హాయ్ ఫ్రెండ్స్, ప్రభు నూతన సృష్టిలో ఉన్న క్రైస్తవ సమాజమా, మీకందరికీ త్వరలో రానై ఉన్న మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో మీకందరికీ శుభములండి. ఈ వీడియోను మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, చివరి వరకు చూడండి. మన గురించి ఎక్కువగా శ్రద్ధ వహించేది మనకంటే ఎక్కువ మన దేవుడే, మన ప్రభువే. మనం తల్లి గర్భమందు రూపింపబడక ముందుకే మనల్ని చూసిన దేవుడు, మనల్ని ప్రేమించిన దేవుడు, అనుక్షణం మనల్ని విడబాయని దేవుడు మనకున్నాడు. అయితే ప్రేమ కలిగి ఉండడమే మనం దేవుని సంబంధులం అనేది వాక్యము వివరిస్తున్నాడు, సెలవిస్తున్నాడు. అయితే ఈ ప్రేమ విషయంలో మరల మత్తయి సువార్త 10వ అధ్యాయము 38, 37, 39 వచనాలలో ప్రభు చెప్పాడు. ఏమని చెప్తున్నాడు? మనం దేన్ని ప్రేమిస్తామో అది అపవాదికి తెలుస్తుంది. అపవాది సంబంధుడు ఎవడంటే ఈ లోకనాథుడు. ఈ లోకనాథుడు ఎవడంటే మాంత్రికుడు లేదా మనువాది. వాడే అనేక రూపాలలో ఉంటాడు. దొంగ పాస్టర్ రూపంలో ఉంటాడు, దొంగ భక్తి రూపంలో ఉంటాడు, వాడు ఎన్ని రూపంలో అయినా ఉంటాడు. ఓ నాయకుని రూపంలో, ఒక పెత్తందారి రూపంలో కానీ ఉంటాడు. వాని విధానం ఏమిటి? దేవునికి వ్యతిరేకంగా పనిచేయడమే వాని విధానం. దేవుని బిడ్డలను అనైతిక వైపు నడిపించడము, అనైతికంలో నశింప చేయడం, పాపంలో నశింప చేయడమే వాని పని. కాబట్టి దేవుడు మనకి ఏమి ఇచ్చాడో అన్ని విషయాలు అతనికి తెలుస్తాయి. అతనికి స్వప్నం సాతానుడు ఇవ్వడం ద్వారా, దర్శనాలు ఇవ్వడం ద్వారా కూడా తెలుస్తాయి. అవి అన్ని సందర్భాల్లో తెలియదు. మనము పాపం చేసిన సందర్భంలో మాత్రమే దేవుడు మనకి ఏమి ఇచ్చేది అతనికి తెలుస్తాయి. మనల్ని ఎక్కడ బంధించవచ్చో, ఏ కోరికతోని, ఏ బలహీనతతోని మనము అతనికి చేతికి చిక్కుతామని తెలుస్తాయి, అవన్నీ తెలుస్తాయి. కానీ అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి అనేది దేవుడు జరగనీయడు. అది మన యొక్క నిర్ణయాన్ని బట్టి, మనలో ఉన్న బలాన్ని బలహీనతను బట్టి అవి ఉంటాయి, అంతే తప్ప. కానీ ఖచ్చితంగా ఉదాహరణకి ఒక మాంత్రికుడు ఒక మంచి సేవకుని మీద అతని మంత్రాలు అని అతని పూజలను ప్రయోగించినప్పుడు అతడు యాక్సిడెంట్లను కానీ ఉరి పెట్టుకున్నట్టే కానీ ఏదో వచ్చినట్టు అతని కళల ద్వారా తెలిసిందనుకో, అది ఖచ్చితంగా జరగదు. ఎందుకంటే దేవుడు ఆ పాస్టర్ నిజంగా దేవుని అందు నిలుచుంటే వాని కళ నెరవేరదు. కానీ ఈ వీడు మాత్రము దానికోసము నిరీక్షణ కలిగి ఉంటే జరుగుతుందనే నమ్ముతాడు. అందుకోసమే అలాంటి వాళ్లకు దేవుని రాజ్యంలో స్థానం లేదని ప్రభు వాళ్ళు అవుట్ సైడర్ వాళ్ళని బయట వాళ్ళని ఉంచడం జరిగింది. వాళ్ళు దేవుని రాజ్యంలోకి ప్రవేశం లేదు, మాంత్రికులకు మనువాదులకు లేదు. అలాంటి ఆలోచనలు విశ్వాసాలు ఉంటే వెంటనే మానేయాలి. మానేసి ప్రభు వైపు తిరగాలి. ఎందుకంటే బలవంతుడైన దేవుడే నువ్వు దేనిని ఎక్కువగా ప్రేమించకూడదని చెప్తున్నాడు. మనం డబ్బును ప్రేమిస్తే డబ్బు దగ్గరనే మన హృదయం ఉంటుంది. మన భార్య బిడ్డలను ప్రేమించాలి, మన స్నేహితులను ప్రేమించాలి, మన దేశాన్ని ప్రేమించాలి, మన సమాజాన్ని ప్రేమించాలి. కానీ ఆ ప్రేమ దేవుని కంటే ఎక్కువ ఉండకూడదు అంటున్నాడు. ఎందుకంటే మనం దేనిని ఎక్కువ ప్రేమిస్తామో ఆ ప్రేమ దేవుని ప్రేమల నుంచి మనల్ని తప్పించడానికి సవాలుగా ఒక సందర్భంలో వస్తుంది. సాతానుడు తిప్పుతాడు. ఆ తిప్పిన సందర్భంలో నువ్వు ఎటువైపు ఉంటావు? దేవుని వైపు ఉంటావా? డబ్బు వైపు ఉంటావా? నీ తల్లి వైపు ఉంటావా? నీ కుమారుని వైపు ఉంటావా? నీ కుమార్తె వైపు ఉంటావా? నీ భార్య వైపు ఉంటావా? నీ లవ్వర్ వైపు ఉంటావా? డబ్బు వైపు ఉంటావా అనేది అప్పుడు అక్కడ నీకు పరీక్షగా సాతానుడు తిప్పేస్తాడు. ఆ సందర్భంలో ఎవరిని ఎక్కువ ప్రేమిస్తావు నువ్వు? దేవుని ప్రేమించమని చెప్తున్నాడు దేవుడు. నాకంటే తన తల్లిని కానీ తండ్రిని కానీ కుమారుని కానీ కుమార్తెను కానీ నాకంటే ఎక్కువగా ప్రేమించిన వాడు నాకు పాత్రుడు కాడని చెప్తున్నాడు. ఈ మత్తయి సువార్త 10వ అధ్యాయము 37, 38, 39 వచనాల్లో ఈ సంబంధించిన ఈ 37 వచనంలో చెప్పబడుతుంది. తన తల్లినైనను తన తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించిన వాడు నాకు పాత్రుడు కాడు. తన కుమారునైనను కుమార్తెనైనను. మనం దేనిని ఎక్కువ ప్రేమిస్తామో ప్రేమించాలి. మన దేశాన్ని ప్రేమించాలి, మన సమాజాన్ని ప్రేమించాలి, మన ఇరుగు పొరుగు అని ప్రేమించాలి, మన భార్యను ప్రేమించాలి, మన స్నేహితులను ప్రేమించాలి, సమాజాన్ని ప్రేమించాలి. కానీ ఆ ప్రేమ ఎక్కువగా దేవుని కంటే ఎక్కువగా ఉండకూడదు అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు అంటే ఆ ప్రేమ నిన్ను దేవుని ప్రేమలో నుంచి తప్పించడానికి ఒకరోజు సవాలుగా నీ దగ్గరకు వస్తుంది.
అనైతికంలోకి, దేవునికి వ్యతిరేకమైన మార్గంలోకి లాగటానికి అదొక పరీక్షగా నీ దగ్గరికి వస్తుంది. అలాంటి సమయంలో మనం ఎవరిని ఎక్కువ ప్రేమిస్తాం? డబ్బును ప్రేమిస్తామా? కుమారుని ప్రేమిస్తామా? కుమార్తెను ప్రేమిస్తామా? భార్యను ప్రేమించాలా? తల్లిదండ్రిని ప్రేమించాలా? దేవునికి వ్యతిరేకమైన సవాలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఎక్కువ ప్రేమించాలి. ఎందుకంటే ఆ ప్రేమ నిన్ను ఎటువైపు లాగుతుందో నీ ప్రేమ కంట్రోల్గా ఉండాలని చెప్తున్నాడు దేవుడు. నీ ప్రేమ అనేది ఒక బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకు ఎంతో ప్రేమ పెట్టుకున్న ఒక కుటుంబంలోని అతని కుమారుడు కానీ కుమార్తె మరణిస్తే వాళ్ళు ఎంత పిచ్చి వాళ్ళు అయిపోతారో తెలుసుగా ఎక్కువ ప్రేమ వల్ల. అప్పుడు ఇంకా నాకు బిడ్డను ఎందుకు కాపాడలేకపోయింది దేవుడు అని దేవునికి వ్యతిరేకంగా ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి మానవ జీవితాలకు జీవితాన్ని ఇచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి, ఒక స్వతంత్రమైన నిర్ణయాలు తీసుకునే మానవునిగా, స్వేచ్ఛ జీవిగానే మన స్వేచ్ఛను ప్రేమిస్తూనే దేవుడు మనకు అన్ని అద్దులు బుద్ధులు నేర్పుతున్నాడు. వాటి ప్రకారం మనం ఉండకపోతే దేవుని వైపులో నుంచి తొలగిపోయి పాపంలో నశించిపోవడం జరుగుతుంది. చాలామంది ఇతర మతస్థులకు, మతోన్మాదులకు అయితే ఏమని అర్థమవుతుంది, వీళ్ళు మూర్ఖులు అన్నట్టుగా కనబడుతుంది. మన పిల్లలను, మన తల్లిని, మన తండ్రిని, మన కుమారుణ్ణి, మనకున్న వాటిని దేవుని కంటే ఎక్కువ ప్రేమించొద్దని మనం తీర్మానం చేసుకొని నిర్ణయించుకొని ఉంటే వీళ్ళంత మూర్ఖులు ఎవరు లేరని వాడు అంటాడు. కానీ ఇక్కడ ఎవరి ఆలోచన మనం గ్రహించాలి? దేవుని ఆలోచనను గ్రహించాలి. దేవుడు ఎందుకు అన్నాడు ఆ మాట అనేది అర్థం చేసుకోవాలి. మనం దేనిని, డబ్బుని ఎక్కువ ప్రేమిస్తే ఆ డబ్బే మనల్ని ఏలి మనిషిని దేవునికి దూరం చేస్తుంది. మనం ఎవరిని ఎక్కువ ఎవరిని ప్రేమిస్తున్నాం అనేది అపవాదికి తెలుసు. అపవాది సంబంధమైన మాంత్రికుని కూడా, మనువాదుని కూడా తెలుస్తుంది. మన బైబిల్ భాషలో వాడిని ఏమంటే మాంత్రికుడనే ఉన్నది. కాకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఈ లోక సంబంధనాథుడు అని ఉన్నది వాని పేరు. కాబట్టి అలాంటి ఆలోచనలు మనలో ఉంటే, మీలో ఉంటే వెంటనే మానుకుంటే మనం దేవుని ఎదుట దేవుని బిడ్డలుగా వర్ధిల్లుతాము, నిత్య జీవానికి వారసులు అవుతాము. అయితే బైబిల్ బోధించేటప్పుడు మాకు వర్తిస్తుంది, మీకు వర్తిస్తుంది, వినే వాళ్ళందరికీ వర్తిస్తుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి మానవునికి, రాజుకైనా చక్రవర్తికైనా, మన దేశంలోని రాష్ట్రపతి గారికైనా, ప్రధానమంత్రి గారికైనా, ముఖ్యమంత్రి గారికైనా, ఏ అధికారికైనా, సామాన్యునికైనా దేవుని వాక్యము వర్తిస్తుంది. అది మనకు తెలియజేయబడ్డప్పుడు తీర్పు దినమున మనం మారు మనసు పొందకపోతే సాక్షార్థమై ఉంటుంది తెలియజేయబడిన విషయం. అంతేకాని దేవుని మాటలు పలకబడుతున్న, మనకు వినబడుతున్న సేవకుల ద్వారా కానీ, బైబిల్ ద్వారా కానీ, సువార్థికుల ద్వారా కానీ మనకు వినబడుతున్న దేవుని మాటలు అవి ఎన్నడూ కూడా వృధా కావు. కాబట్టి సహోదరులారా, మనం దేన్ని ఎక్కువ ప్రేమించాలనేది దాని విషయంలో మత్తయి సువార్త 10వ అధ్యాయం 37వ వచనంలో ఏమన్నాడు? తన తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు అంటున్నాడు. చూడండి, అంటే మనం ఎక్కువగా దేవుని కంటే ఎక్కువ దేనిని మనము ప్రేమించకూడదు. మన ప్రేమకు దేవుడు అద్దులు బుద్ధులు చెప్తున్నాడు. కాబట్టి సామాన్య బైబిల్ తెలియని వారికి కూడా ఈ లోకానికి మనం ఏం తీసుకురాలి, మన ఎమ్మటి ఏం రాదు అనేది చివరికి అర్థం చేసుకుంటున్నాడు. అర్థం చేసుకొని దాన్ని ఫాలో కాలేకపోతున్నాడు. మళ్ళీ అద్దంలో ముఖం చూసుకొని బయటికి వెళ్ళిన తర్వాత తన ముఖం ఎలాగుందో మర్చిపోయిన వానిలాగానే మానవుడు ఉంటున్నాడు తప్ప కానీ దేవుని వైపు తిరగడం అది మంచి మేలన్న సంగతి గ్రహించలేకపోతున్నాడు. కాబట్టి ఇంకా ఏమన్నాడు? తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించని వాడు నాకు పాత్రుడు కాడు. ఈ విషయాన్ని పాస్టర్లు చాలా బాగా అర్థం చేసుకోవాలి. నువ్వు క్రైస్తవ సమాజాన్ని ప్రేమించినప్పుడు దానికి వచ్చే కష్ట నష్టాల గురించి సాతానుడు అనేక రూపాల్లో మనతోని పోరాడుతున్నాడు. రాజకీయ రూపంలో పోరాడుతున్నాడు. మనలాగా సువార్త కూడా చెప్తూ సంఘాలు కట్టి కూడా విభజనలు విమతములు కలిగిస్తూ కూడా పోరాడుతున్నాడు. మతోన్మదుల రూపంలో నిజమైన అభిషేకం ఉన్న సేవకులను ఎట్లా మార్చాలి, మారకపోతే ఎలా చంపాలి, ఎలా భయపెట్టియాలి, దేవునిలో నుంచి ఎలా వైద్యులు కొట్టాలి అనేది వాని క్రియలు జరుగుతున్నాయి. మరి ఇన్ని విధాలుగా పోరాడుతున్న సాతానుని గురించి నువ్వు పాస్టర్ అనే వానివి ఒక నీ చర్చికే నీ మినిస్ట్రీకే నువ్వు పరిమితమైతే, ప్రేమించి పరిమితమైతే నీది నిజంగా దేవుని ప్రేమలో ఎలా ఉన్నట్టు నువ్వు చెప్పండి. క్రైస్తవ సమాజాన్ని నువ్వు ఎప్పుడైనా ఐక్యత వైపు నడిపించాలి, దేవుని ఆత్మీయత వైపు నడిపించాలి. క్రైస్తవ సమాజాన్ని ఏలేది దేవుని వాక్యమే, నువ్వు కాదు. పెద్ద పాస్టర్ అని పెద్ద సంఘం అని విర్రవీగుడు కాదు. దేవుని వాక్యమే సంఘాన్ని పరిపాలించే విధంగా నీ వాక్య బోధ ఉన్నప్పుడు, నీ పరిచర్య ఉన్నప్పుడు సంఘం ఎందుకు దేవుని మాట వినది? నీవు దేనినో ఒకదాన్ని ఎక్కువ ప్రేమించావు. నీ భార్యను ఎక్కువ ప్రేమించావో, నీ కుమారుని ఎక్కువ ప్రేమించావో, నీ కుమార్తెను ఎక్కువ ప్రేమించావో, నీ డబ్బును ఎక్కువ ప్రేమించావో, ఈ లోక సుఖాలను, ఈ లోక ఆర్భాటాలను ఎక్కువగా ప్రేమించినావు. కాబట్టి ఈరోజు బలహీనుడవయ్యి నీ మినిస్ట్రీకే, నీ చర్చికే, నీ డినామినేషన్కే పరిమితం అయిపోయి క్రైస్తవుల ఐక్యత బలం విషయంలో నువ్వు చాలా మెలకువగలిగి లేకుండా మూఢుడిగా దేవునికి దూరంగా, దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్నావు.
ఆ విధంగా పనిచేయడం వల్ల నీకు ఎలాంటి ప్రతిఫలం వస్తుందో బైబిల్లో వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఎక్కువ చెప్పనవసరం లేదు. పాస్టర్లారా ఖబర్దార్, దేవుడు మిమ్మల్ని తప్పు చేస్తే నన్నైనా నిన్నైనా ఎవరినైనా ఇడిచిపెడతాడని అనుకోవడము అది భ్రమ. ఈ లోకంలో మానవుని బలాన్ని చూపెడుతూనే సాతానుడు మనల్ని పరిపాలించడానికి ప్రయత్నిస్తాడు. కానీ మనం దేవుని బలం వైపు తిరగాలి. నువ్వు దేనిని ఎక్కువ ప్రేమించావు? డబ్బును ఎక్కువ ప్రేమించినావు కాబట్టి, నీ కుటుంబాన్ని ఎక్కువ ప్రేమించినావు కాబట్టి ఈనాడు నువ్వు నేను చనిపోతే ఎట్లా అని భయపడుతున్నావు. కానీ అదే 39వ 10వ అధ్యాయంలో 39వ వచనంలో ఏమని చెప్తున్నాడు? నా నిమిత్తం తన ప్రాణాన్ని పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకును, తన ప్రాణాన్ని దక్కించుకోవాలనుకున్నవాడు పోగొట్టుకును. మరి నువ్వు పోగొట్టుకుంటున్నావా దక్కించుకుంటున్నావా ఒకసారి పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఒకటే విషయం జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలి. నేను రోజు మంచిగానే ప్రార్థనకి వెళ్తున్నా, వాక్యం చెప్తున్నా, నాకు అన్ని ఆత్మీయ వరాలు ఉన్నాయి, ఈ లోక పొగడతల మునిగి తేలుతున్నా నేను అనుకోకుండా నువ్వు నిజంగా నీ ఫలము సమాజానికి ఇవ్వాలి. నీ ఫలం ఎలాంటిది? సామాజిక స్పృహ, దేశభక్తి, ప్రేమ. అది నువ్వు సమాజానికి ఇవ్వలేకపోవడానికి కారణం ఏంటంటే నువ్వు ఎక్కువగా డబ్బును, నీ కుమారులను, నీ కుమార్తెను, నీ భార్యను, నీకు సంబంధించిన అన్ని శాశ్వతం అనుకుని వాటిని ఎక్కువగా ప్రేమించి మరి దేవునికి దూరం అయిపోతున్నావా? ఆలోచిస్తూ ఇకనైనా నీకు తోడుగా ఉన్నది ఎవరు? నీ ప్రధానమంత్రి కంటే, రాష్ట్రపతి కంటే ప్రపంచంలో ఈ లోకాలన్నింటినీ ఏలే దేవుడు, సర్వశక్తి మంతుడు దేవుడే నీకు తోడుగా ఉండే. నువ్వు చిన్నగా ఎందుకు ఆలోచించి పరిమితం అయిపోతావు, భయపడతావు? ఈ ప్రజాస్వామ్య దేశం ఇది. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. రాజుల కాలం పోయింది, ప్రవక్తల కాలం పోయింది, న్యాయాధిపతుల కాలం పోయింది. ఇప్పుడు ప్రజలే ప్రభువులు, మనమందరం బాధ్యులం. ప్రతి పౌరుని దేవుడు, ప్రతి మనిషిని దేవుడు లెక్క అడుగుతాడు. మనం చేయగలిగే పనులను దేవునిపై పెడుతూ ఎవడైతే తన మినిస్ట్రీకి, తన చర్చికి పరిమితమయ్యి నేనే మంచి సేవ చేస్తున్నా, పక్కోడు ఏమైతే నాకేంది, ఈ క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవ పోరాటాలు నాకు నచ్చవు అని ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళు దక్కించుకునే ప్రయత్నాలు చేయాలని ప్రేమపూర్వకంగా ఇక్కడ వాక్య ప్రకారం మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను. కాబట్టి ఈ వాక్యాలు నాకైనా నీకైనా ఎవరికైనా వర్తిస్తాయి. సహోదరులారా, ఈ వాక్యాలను దేవుడు మన హృదయాల్లో మనం ఎప్పుడైనా ఇంకేమంటున్నాడు? మన సిలువను ఎత్తుకొని తనను వెంబడించిన వాడు నాకు పాత్రుడు కాడంటాడు. అతని సిలువ ఏంటిది? అతను చూపెట్టిన మార్గం. అతడు ఇచ్చిన సిలువ ఏంటిది? ప్రేమ. అతడు ఇచ్చిన సిలువ ఏంటిది? ఆయన వాక్యం, ఆయన జ్ఞానం.
ఆయన ఆజ్ఞ. ఆ సిలువను ఎత్తుకొని మనం అతన్ని వెంబడించకపోతే నాకు సంబంధించినడు కాదని స్పష్టంగా ప్రభువే చెప్తున్నాడు. కాబట్టి నువ్వు దేనిని ఎక్కువ ప్రేమిస్తున్నావో ఆలోచించి నీవే వాక్య ప్రకారం, వాక్యమే దేవుడు మనకు. ఏ సంఘాలన్నీ ఎన్ని సంఘాలన్నీ ఉన్నా, ఎన్ని సంఘాలు ఏకమైనా, ఐక్య జేఏసీలో మనం కదిలినప్పుడు కానీ, ఉన్నప్పుడు కానీ, ఎక్కడ ఉన్నా కానీ ఆయన స్పష్టంగా మనతో యుగయుగాలకు సజీవుడై మాట్లాడే దేవుడే మనకున్నాక గవాడేం నాయకుడు, గివేడేం నాయకుడు, నేనెందుకు నాయకుని కాలేదు, అతను నాయకుడా, నేను అతని దగ్గరికి వెళ్ళాలా, అతడు చెప్తే వినాలా అనే ఈ యొక్క బలహీనమైన ఆలోచనలు తొలగించినప్పుడే మనకు తప్పకుండా బలమైన సువార్త, దేవుని సేవ చేయగలుగుతామని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ప్రభు మాట్లాడిన ఈ విషయాలు మన హృదయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. మరొక వీడియోలో కలుసుకుందాం. సహోదరులారా, దయచేసి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి షేర్ వేయండి.